అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రేపు రాష్ట్ర వ్యాప్తంగా సెలవు అయితే ఇవ్వడం జరిగిందండి. స్కూళ్ళు కాలేజీలు కూడా సెలవు అయితే ఇచ్చారు, ఆఫీసులు కూడా సెలవు ఇచ్చారు లేదనేది వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, జనవరి నెల అంతా సెలవులతో గడిచిపోయింది. రాబోయే ఫిబ్రవరి కూడా సెలవులతో ప్రారంభమైతే అవుతుందన్నమాట. వచ్చే సోమవారం అంటే ఈ సోమవారం ఫిబ్రవరి మూడో తేదీన విద్యా సంస్థలకు సెలవు ఇచ్చారు. సెలవులు అంటే చాలామందికి ఇష్టమే. సెలవులు ఎప్పుడు వచ్చినా కూడా పెద్దవారితో కలిసి ఆనందం అయితే పడుతూ ఉంటారు. పిల్లలతో కలిసి ఏదైనా పండగ సెలవు ఇస్తే ఎగిరి గంతేస్తారు పిల్లలు. ఇక ఉద్యోగస్తులు అయితే చాలా పెద్ద పరిస్థితి అయితే ఉంటుంది వారికి. సో వారితో ఎంజాయ్ చేయడానికి తల్లిదండ్రులు కూడా సమయం దొరుకుతుంది. స్కూల్కి వెళ్లకుండా ఉండేందుకు చాలామంది చిన్నారులు పేరెంట్స్తో జ్వరము, కడుపు నొప్పి అని నాటకాలు ఆడతారు. అయితే ఈ ఏడాది రెండు వేల ఇరవై ఐదులో ఒక నెల పూర్తి అయిపోయింది. ఇంకా సెలవులు మాత్రం భారీగా వస్తున్నాయి అనమాట. సో సంక్రాంతి సెలవులు తెలుగు విద్యార్థులే సెలవులు సెలవులు వచ్చినాయి. ఇక జనవరి మొత్తం కూడా సెలవులతో బాగా గడిచింది. ఇంకా మనకి ఫిబ్రవరి మూడో తేదీన ఇచ్చికపు హాలిడేస్ ఇవ్వడం జరిగింది. అంటే ఇష్టంగా స్కూళ్ళు సెలవులు అయితే ఇచ్చుకోవచ్చు అనమాట. ఎందుకంటే వసంత పంచమి ఏదైతే వసంత పంచమి ఉందో విద్యా సంస్థలకైతే ఆ రోజు స్కూల్ యాజమాన్యాలు అయితే సెలవు ఇవ్వడం అయితే జరిగింది. హిందుత్వ ఆధ్యాత్మిక సంస్థల ఆధ్వర్యంలో నడిచే స్కూల్కి అయితే సెలవు అయితే ఉంటుందన్నమాట. ఈ వసంత పంచమి ప్రత్యేకత ఏమిటంటే చదువుల తల్లి సరస్వతి మాత జన్మించిన రోజు అంటారు. సో ప్రతి ఏడాది మాఘ శుద్ధ దశ పంచమి అమ్మవారి జన్మదినంగా దీన్ని అయితే జరుపుతారనమాట. చిన్న పెద్ద తేడా లేకుండా ఆ రోజున పుస్తకాలను పూజిస్తే జ్ఞానం లభిస్తుందంటారు. సో ఈ రోజున చిన్నపిల్లలతో అయితే అక్షరాభ్యాసం చేయిస్తారు. స్కూళ్ళు, దేవాలయాలు సామూహిక అక్షరాభ్యాసం అయితే నిర్వహిస్తూ ఉంటారు. బాసర వంటి పుణ్యక్షేత్రాల్లో వసంత పంచమి రోజున తమ పిల్లలకు అక్షరాభ్యాసం అయితే చేయిస్తారనమాట. సో దర్శించుకుని గుడిని సో ఇలాగైతే చేయడం జరిగిద్ది. ఇలాగే స్కూల్లో వేడుకలు కూడా నిర్వహిస్తారనమాట ఈ యొక్క వసంత పంచమి. అందుకనే వసంత పంచమికి ఆప్షనల్ హాలిడేకి అయితే ఇవ్వడం అయితే జరిగింది. అటు IT కంపెనీలు, కార్పొరేట్ కంపెనీలు కూడా ఉద్యోగస్తులకైతే ఈ సెలవును అయితే ప్రకటిస్తూ ఉన్నాయన్నమాట. సో ఈ ఫిబ్రవరి మూడో తేదీన సెలవు రావడంతో కొంతమంది శనివారం నుంచి సెలవు పెట్టుకోవడంతో ఆఫీసులకి ఆదివారం, సోమవారం కూడా సెలవు అయితే వచ్చిందనమాట. సో ఈ సోమవారం అనేది వసంత పంచమి కారణంగా ఇచ్చికపు సెలవు అంటే స్కూళ్ళు స్వయంగా ఇచ్చుకోవచ్చు అనమాట. సో ఎప్పుడు కూడా ప్రభుత్వం వర్షం వచ్చినా ఏదైనా స్కూల్లో రిపేర్ అవుతుందా, పెయింట్లు వేస్తున్నా ఇలాంటి వాటికి స్వయంగా సెలవులు ఇచ్చుకునే అవకాశం ఉంటుంది. అందుకనే రేపు సెలవు అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇది వీడియో. వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.